జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్వినిరెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీరెడ్డి ఆదేశాల మేరకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నల్లా శ్రీరామ్ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ సెల్ అధ్యక్షులు యనుమల నాగరాజు, భూక్యా సజ్జన్, కాడబోయిన గణేష్ అధ్యక్షతన మాజీ మండల అధ్యక్షుడు బుప్పల సురేష్ బాబు, విజయ డైరీ జిల్లా చైర్మన్ కాసారపు ధర్మారెడ్డి పాల్గొని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వాళ్లు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు అక్రమ ఇసుక రవాణా, ఇసుక దందాకు పాల్పడుతున్నారనటం హాస్యాస్పదంగా ఉందని, అసలు ఇసుక రవాణా, ఇసుక దందాకు కేరాఫ్ అడ్రస్ బీఆర్ఎస్ అని దేవరుప్పల మండలంలో మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నిరుపేదలకు నాలుగు వందల అరవై ఆరు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయించారని, అందులో మూడు వందల ఎనభై ఇళ్లకు భూమిపూజ చేశామని, ఇందిరమ్మ ఇళ్లను నిర్మించుకునే వారికి ఒక ఇంటికి పన్నెండు ట్రాక్టర్ల ఇసుకకు మూడు విడతల్లో అందజేసేందుకు తహసీల్దార్ ఒక ప్రణాళిక ప్రకారం లబ్ధిదారులకు పర్మిషన్ ఇస్తున్నారని, అది మీకు తెలియక ఇష్టానుసారంగా మాపై మాట్లాడితే బాగుండదని, మీరు చేసిన అక్రమ ఇసుక గురించి ప్రజలందరికీ తెలుసునని, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని జీర్ణించుకోలేకనే ధర్నాలు చేస్తున్నారని, మీరు అధికారంలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, చెక్ డ్యాంలు కాంట్రాక్టర్లకు అప్పజెప్పి వారితో కుమ్మక్కై ఇసుకలేని మండలంలో ఇసుకను టిప్పర్లతో ఇష్టానుసారంగా అమ్ముకుంది మీరు కదా. దాదాసాహెబ్ కాలనీ నుండి అక్రమ ఇసుక రవాణా, ఇసుక దందాకు పాల్పడింది మీరు కదా. కానీ ఏ రోజు మిమ్మల్ని విమర్శించలేదని, మీకు కుళ్ళు కుతంత్రాలు ఉండొచ్చేమో కానీ మాకు మా నాయకురాలికి అలాంటివి లేవని, తప్పు చేస్తే ఎవరిని వదలమని, ఆఖరికి అది కాంగ్రెస్ కార్యకర్త అయినా సరే వదిలే ప్రసక్తే లేదని, మా నాయకురాలిపై మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలని, ట్రాక్టర్ లేని వాళ్లకు ట్రాక్టర్ కొనిచ్చి ఇసుక అమ్మిచ్చిన చరిత్ర దయాకర్ రావుదని, దొంగతనం చేసింది మీరు, మాపై దొంగతనం మోపటం ఏంటని, దొంగలే మీ వెనకాలే ఉన్నారని, మా నాయకురాలు చెర్లపాలెంలో పేదల కోసం రెండెకరాల్లో ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తుందని ఝాన్సీరెడ్డి గారి గురించి దయాకర్ రావుకు తెలుసు కాబట్టి ఈ రోజు వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదని, అటువంటి మా నాయకురాలపై బురద జల్లే ప్రయత్నం చేస్తే ఖబర్దారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు భువనగిరి యాకస్వామి, బోడపల్లి రవీందర్, రెడ్డిరాజుల రమేష్, తోటకూరి పాండుకృష్ణ, మాజీ సర్పంచ్లు రెడ్డిరాజుల రమేష్, కుర్నాల రవి, మాజీ ఎంపీటీసీ మహమ్మద్ జాకీర్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షుడు కొంగరి ఉమేష్, పారిపెల్లి శ్రీనివాస్, దావెర అనిల్, దుద్దుల సత్తయ్య, దౌపాటి రవి, నర్సయ్య, తీగల వెంకన్న, చింతా నిఖిల్, రవి, రాజు, మండల నాయకులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బుద్ధి చెప్తారు, బుద్ధి చెప్తారనే ఉద్దేశంతోనే ఇవాళ బుద్ధి చెప్పారు. ఇవాళ యాభై వేల ఓట్లతో యశస్విని రెడ్డి గారు గెలిపించారు. రాజకీయంగా కుతంత్రాలు కలిగిన వ్యక్తులు కాదు వాళ్ళు. ప్రథమంగా రాజకీయానికి రావడం జరిగింది. మీలాగా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉండి ఎవడు ఏ విధంగా కుళ్ళు రాజకీయం చేయాలనే భావన దయాకర్రావు గారికి ఉంటుంది. కానీ యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి గారు ఇప్పుడే రావడం జరిగింది. వాళ్ళకు కుళ్ళు కుతంత్రాలు లేవు. వాళ్ళ సొంత డబ్బులతోని ఇవాళ మండలాన్ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళని పట్టుకుని ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి ఒక యాభై వేల ఓట్లతోని నిన్ను ఓడించిందంటే దాని సిగ్గు శరం మనం ఉండాలి. ఎందుకు ఓడించారు? ప్రజలు నా మీద వ్యతిరేకత ఉన్నారు, ప్రజలు నా మీద వ్యతిరేకతతోనే ఓడించారు. నేను కనిపించి కను కనిపించుకోవాలి, ఈత నా వెన్ను వెనుక ఉన్నది నేను చూసుకోవాలనే భావన మీకు కలగాలి. కలిగినాడే బుద్ధి వస్తుంది. ఇవాళ ఒక మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక గ్రామానికి కళ్యాణ లక్ష్మి పోతే తువాలు వేసుకోమని అంటే, ఒక గ్రామానికి సీఎం రిలీఫ్ ఫండ్ పోతే తువాలు వేసుకోమని చెప్తుంది. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి గ్రామంలో టీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, సిపిఎం లేదు. రాజకీయాలకు అతీతంగా మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తాము. రాజకీయాలకు అతీతంగా ఇల్లు పెట్టినాం. ఇవాళ ఆఫీసర్లు చెప్తా ఉంటారు, ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తాను, రాజకీయాలకు అతీతంగా కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం. ఎక్కడైనా ఒక్క నాయకుడు నడిపేయండి. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు అందరూ ఇక్కడ పత్రికా వేసుకున్నారు. ఎవరైనా ఒక్క రూపాయి తీసుకున్నట్టు అనిపించండి. మేము దానికి ఎమ్మెల్యే గారి ముందు మేము అపోలోజీ చెప్తాం. మీ ముందు కాదు, ఎమ్మెల్యే గారి ముందు. మేము ఒక్కరు కూడా అటువంటి డబ్బు తీసుకోవాలి భావన లేదు. ఇవాళ తప్పకుండా రాబోయే ఎన్నికలలో మేము తప్పకుండా అఖండ విచారణ చేస్తాం. మీ ధర్నాలకే, మీ ఊపుడుకు భయపడే వాళ్ళం కాదు. ప్రతి సమాధానం, ప్రతి మెస్ మీట్కు సమాధానం ఉంటుంది, ప్రతి బాధకి సమాధానం ఉంటుంది. మేము చెప్పింది నిజమైతే రాండి, చర్చకు సిద్ధం రాండి. మేము ఇన్ని రోజులు చూసినాం, మీరు తప్పుడు ప్రచారం చేయకూడదు అని ఆపినాం. మేము ఇంతవరకు కూడా మీరు ఇచ్చిన వాటికి కౌంటర్ ఇవ్వలేదు. మేము పత్రికా విలేకరులు విలేకరులు కూడా ఇబ్బంది పెట్టలేదు. ఎందుకు ఇబ్బంది పెట్టలేదు? భావన కలిగి ఉండాలి.
దాంట్లో ఏం అనకముందు ఏం లేదు. కూపన్ లేకుండా ఇసుక దొంగతనానికి ఎక్కడైనా పోయినా ఆపడానికి మేము కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే చెన్నూరు పాలకుర్తి రిజర్వాయర్లకు ఇసుక పంపాలని కాంట్రాక్టర్లు వచ్చారు. వస్తే మేము సహించలే. వాగులకు ఆల్రెడీ చేసి పెట్టిరు. పెడితే మేమే పోయినాం. మీరు ఇక్కడ పెట్టిన వాళ్ళు ఇక్కడ మీరు ఎక్కడైనా గోదావరి తెచ్చుకోండి, ఈ రెండు ప్రాజెక్టులకు అనుమతి మేము ఇయ్యాం అని రైతులను పోయి ఆపిన సందర్భం. కొత్త మన ఎమ్మెల్యే వచ్చినాకనే దయాకర్ ఓడిపోయిన తర్వాత వచ్చాడు. ఇది ఈ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే చెప్పారు, ఎమ్మెల్యే గారి మీద బాగా వేస్తున్నారు, ఎమ్మెల్యే గారు కొడుతుందని. ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు, మేము కొట్టని ఏమని ఆపిన మాట వాస్తవం. ఇది ఇది ఆ రోజు దాదాపు వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ క్రితం ముచ్చట, వన్ ఇయర్ క్రితం ముచ్చట ఆపిన మాట వాస్తవం. మరి మేము దొంగతనం చేసినట్టు ఎక్కడ, మేము ఇసుక అక్రమంగా తరలించినట్టు ఎట్లా, ఎక్కడ ఎక్కడెక్కడ ఏ డబ్బులు ఉన్నాయో అవన్నీ చూపించాలి. వాళ్ళు చూపించకపోతే మర్యాద ఉండదు. ఏ డబ్బులు ఎక్కడ ఉన్నాయో వాళ్ళు అప్పుడు చేసిన ఇప్పటికీ సాక్ష్యాలతో సహా ఉన్నాయి. వాళ్ళు టిప్పర్లు కొట్టే బొమ్మలు కూడా ఉన్నాయి, లోపల గతంలో ఆపిన కాంగ్రెస్ నాయకుల ఫోటోలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ప్రింట్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ ఇలాంటి అవాస్తవాలు మాట్లాడి ఈ వ్యవహారం చేసుకుంటే ఈ రాజకీయానికి మీకే ముప్పు తప్ప మాకైతే ఏం లేదు. మేము ఎక్కడ కూడా ఏ లంచం ఎరగాం, ఏ లంచం తీసుకునే పరిస్థితి లేదు. ఇండ్ల మీద కానీ, పెన్షన్ల మీద కానీ, మన కార్డుల మీద కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, లక్ష్మి కళ్యాణ లక్ష్మి మీద కానీ, మీరు ఇళ్ళ కాడ ఒక్కొక్క దగ్గర పది పది వేలు వసూలు చేసిన చరిత్ర ఉంది. ఇప్పుడు వాళ్ళ లబ్ధిదారులను ఎవరెవరు ఇచ్చినా కూడా చెప్పండి చెప్పిస్తాం. అలాంటి చరిత్ర మీకుంది. మేము ఎక్కడైనా ఒక రూపాయి తీసుకుని చెప్పండి, అక్రమంగా మా మీద నెడతారు. ఇసుకలో ఒక్క రూపాయి ఎక్కడ ఎవరైనా మా కార్యకర్తలు తీసుకున్నా దాని మీద జవాబుదారి. ఎక్కడ అక్రమంగా పోయినా రండి, కలిసి రండి, మీతో పాటు మేము ఉంటాం, ఉండకపోతే మమ్మల్ని అడగండి. ఇలాంటి వ్యవహారం చేయాలి కానీ వాస్తవాలకు వాస్తవాలు మాట్లాడాలి. అవాస్తవాలు మాట్లాడి మేమైతే పెద్దోళ్ళం అయితే అనుకుంటే అది మాత్రం చాలా తప్పు. అలాంటి మాటలు మాట్లాడడం చాలా సిగ్గుసేటు. ఇంకోసారి మాట్లాడకండి. ఇలాంటి ప్రెస్ మీట్లకు తావివ్వకండి. ప్రెస్ మీట్లు మాట్లాడుకుంటే మీకు అవకాశం ఉంది, మాకు అవకాశం ఉంది. ప్రెస్ మీట్లతో వచ్చేది లేదు, ఏం లేదు.